That
మరి లోకమునకు దాని గురించి ఏమీ తెలియదు,
because it's in a Sodom condition.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు సొదొమ యొక్క పరిస్థితిలో ఉన్నారు.
But the royal seed of Abraham,
కానీ దేవుడి యొక్క అబ్రాహాం యొక్క రాజ సంతానం అయితే
they are waiting for this hour.
వారు ఇప్పుడు ఈ గడియ కొరకే ఎదురు చూస్తున్నారు.
Because when that noise comes,
ఎందుకనగా ఆ శబ్దము వచ్చినప్పుడు మనకు తెలుసు
we know we are leaving this dimension.
ఈ యొక్క పరిమాణమును మనం విడిచిపెట్టిపోబోతున్నాం,
We are leaving this place.
మనం ఈ స్థలమును విడిచిపెట్టిపోబోతున్నాం.
Why have we come here?
ఎందుకు మనం ఇక్కడికి వచ్చాము?
I'll give you an answer. Why have we come to this meeting in this hall?
ఈ హాల్లో జరుగుతున్న ఈ కూటానికి మనం ఎందుకు వచ్చాము?
I'll give you a very strange answer.
నేను మీకు ఒక వింతైన జవాబునిస్తాను.
We have come here not to come here again.
మనం ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మరలా ఇక్కడికి రాకుండా ఉండడానికి వచ్చాం.
We have come to Tuni. We have come to Tuni not to come to Tuni again.
మనం ఇప్పుడు ఇక్కడ ఆయనతో ఉండవలసిన ఆ ట్యూనింగ్ ని సరి చేసుకోవడానికి వచ్చాం, తిరిగి మరలా ఇక్కడ రాకుండా ఉండడానికి.
Because what I mean to say is,
మరి ఎందుకంటే నా ఉద్దేశం ఏంటిదంటే నేను చెప్పడానికి, నేను ఏం చెప్పాలని అనుకుంటున్నానో దయచేసి మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
try to understand what I'm trying to say. Why we have gathered here? Why we have gathered here?
మనం ఇక్కడ ఎందుకు ఇక్కడ సమకూర్చబడ్డాము?
Because this city is not my home.
ఎందుకనగా ఈ పట్టణము మన ఇల్లు కాదు,
This city is not your home.
నీ పట్టణము మీ ఇల్లు కూడా కాదు,
You don't belong to Andhra Pradesh.
మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారు కాదు,
I don't belong to UP.
నేను ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాడిని కాదు,
And even we are not Indians.
మనం అసలు భారతీయులమే కాదు.
The Bible says we are aliens.
పరిశుద్ధ గ్రంథం చెప్తున్నదే, మనమంతా కూడా వేరే దేశములకు పరజీవులం సంబంధించిన వాళ్ళం,
We are aliens.
గ్రాంతరవాసుల మనము.
We don't belong to this world.
ఈ లోకమునకు మనం సంబంధించిన వాళ్ళం కాదు.
When a believer is born again,
ఒక విశ్వాసి తిరిగి జన్మించినప్పుడు అతడు పరలోకమునకు సంబంధించిన వాడు.
he belongs to heaven. He doesn't belong to Tuni or any other place.
ఆయన ఈ తునికో లేకపోతే ఇంకేదో స్థలముకు సంబంధించిన వాడు కాదా విశ్వాసి.
You belong to that place.
నువ్వు ఆ స్థలమునకు సంబంధించిన వాడివి.
Our national anthem is not Jana Gana Mana,
మన యొక్క భారతీయ ఆ యొక్క మన దేశ జాతీయ గీతము జనగణమన కాదు.
but our national anthem is Only Believe.
మన జాతీయ పాట ఏమిటంటే ఓ కేవలము నమ్ముము.
When Brother Branham went on the other side,
సోదరు బ్రన్హాం గారు ఆ అవతల ప్రక్కన వెళ్ళినప్పుడు
those saints who are in those theophanies,
మరి ఎవరైతే అక్కడ థియోఫనీలో ఉన్నారో
they are singing Only Believe.
వాళ్ళంతా అక్కడ కేవలము నమ్ముము అనే పాట పాడుతున్నారు అక్కడ.
And the believers on this side
మరియు ఇప్పుడు విశ్వాసులను ఇటువైపు ఉన్న వాళ్ళు మనము కూడా కేవలం నమ్ముము అనే ఆ పాటను పాడదాము.
are also singing Only Believe. Because we know all things are possible.
ఎందుకనగా సమస్తము సాధ్యమని మనము ఎరుగుదుము.
You know something?
మీకు విషయం తెలుసా అండి?
For government of India, all things are not possible.
భారతదేశపు ప్రభుత్వానికి కూడా అన్ని కార్యాలు సాధ్యం కాదు.
Manmohan Singh, Montek Singh Ahluwalia,
Manmohan Singh గారు మరియు మోంటెక్స్ ఆ సంవత్సరం క్రితము
they're trying to find a better man in the next election.
beggar man, మరియు వాళ్ళు రాబోయే ఎన్నికల్లో ఇంకా మంచి వ్యక్తి కొరకు వాళ్ళు కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు.
They can't control this nation.
ఎందుకంటే వాళ్ళు ఈ దేశాన్ని ఆధీనంలో ఉంచుకోలేకపోతున్నారు.
Leaders are going to jail.
ఎందుకంటే ఈ యొక్క నాయకులందరూ కూడా చెరసాలలోనికి వెళ్తున్నారు.
You know, 2G scam and all these scams, scam, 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 scam.
2G స్కాములో, ఆ స్కాములో, ఈ స్కాములో, ఈ కుంభకోణంలో, ఆ కుంభకోణంలో ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆ చెరసాలలోనికి వెళ్ళిపోతున్నారు.
All things are not possible for them.
కాబట్టి వారికి అన్ని కార్యాలు సాధ్యము కావడం లేదు.
If you are working in some company,
నువ్వు కనుక ఒక కంపెనీలోనికి వెళ్తూ ఉన్నప్పుడు
you'll find all things are not possible for that company.
ఆ కంపెనీకి అన్ని కార్యాలు సాధ్యము కానట్లుగా నువ్వు కనుగొనగలుగుతావు.
I'm a doctor. All things are not possible with doctors.
మరియు డాక్టర్ నేను ఈ అన్ని కార్యాలు సాధ్యం కాదు డాక్టర్లకు కూడా.
Nobody has solutions.
ఎవరి దగ్గర కూడా జవాబులు లేవు.
But I tell you, when you are a believer,
కానీ నేను చెప్పగలను, ఈరోజు నువ్వు విశ్వాసం అయితే
you are standing on that particular ground. Amen.
నీవు ఇప్పుడు ఆ ప్రత్యేకమైన స్థలంలో నిలబడ్డావు. ఇప్పుడు
Where all things are possible.
అన్ని కార్యములు సాధ్యమని చెప్పే ఆ ప్రత్యేకమైన స్థలంలో నువ్వు విశ్వాసం అయితే నిలబడ్డావు. ఇప్పుడు
Can water come out of a dry rock?
ఒక ఎండిపోయిన బండలో నుండి నీరు రక్తం బయటికి రాగలదా?
All things are possible.
సమస్త కార్యములు సాధ్యమే.
Can a big sea just part away to give way to people to walk through?
ఒక పెద్ద సముద్రము రెండు పాయలైపోయి ప్రజలు దాంట్లో నడుచుకుంటా వెళ్ళుటకు అది సాధ్యమేనా?
All things are possible.
సమస్త కార్యములు సాధ్యమే.
Can a man not die and be caught up alive?
ఒక మనిషి చనిపోకుండానే సజీవంగానే పైకి కొనుపోగలదా?
All things are possible.
అన్ని కార్యాలు సాధ్యమే.
Can any patient of cancer who's just dying live again?
ఒక క్యాన్సర్ పేషెంట్ ఇక చనిపోబోతుండగా, కేవలం చనిపోబోతుండగా మరలా బ్రతకగలడా?
All things are possible.
అన్ని కార్యములు సాధ్యమే.
Somebody who has died, can he come back again?
ఎవరైనా ఒకరు చనిపోయిన తర్వాత మరలా అతను తిరిగి సజీవుడు కాగలడా?
All things are possible.
అన్ని కార్యములు సాధ్యమే.
Hallelujah.
Hallelujah.
We have a living God. Amen.
మనకు సజీవ దేవుడు ఉన్నాడు. ఆమేన్.
And with our Jesus, all things are possible.
మన యేసుతో సమస్త కార్యములు సాధ్యమే.
And brother, this is not a story.
ఓ సోదరుడా, ఇది ఒక కథ కాదు, ఇది నిజ రూపమై ఉన్నది.
It's a reality. Hallelujah.
Hallelujah.
Is it possible that you don't have even a single penny in your purse
ఇది సాధ్యమేనా? నీ యొక్క పర్సులో ఒక్క పైస కూడా లేకుండా
and yet you eat every day?
ప్రతిరోజు నువ్వు తిరగలవని అది సాధ్యమేనా?
All things are possible.
అన్ని కార్యములు సాధ్యమే.
God will send crows to your house
దేవుడు నీ యొక్క ఇంటిలోనికి కాకోలములను పంపుతాడు ఆయన.
and crows will feed you.
మరి ఆ కాకోలములు నీకు భోజనము పెడతాయి.
Hallelujah.
Hallelujah.
Is it possible to survive with this much flour and this much oil?
కొంచెము పిండితో కొంచెము నూనెతో జీవించడము సాధ్యమేనా?
But if you're a believer of Elijah's message,
ఏలియా వర్తమానంలో నువ్వు విశ్వాసం అయితే అన్ని కార్యములు సాధ్యమే.
all things are possible. Hallelujah.
Hallelujah.
Brother, you don't know what God has.
సోదరుడా, నీకు తెలియదు దేవుని దగ్గర ఏమున్నదో.
He has unlimited resources.
ఆయన దగ్గర అసలు పరిధి లేని కార్యములు ఉన్నాయి ఆయన దగ్గర.
The Bible says, oh, taste and see the Lord is good.
పరిశుద్ధ గ్రంథం చెప్తున్నది, ప్రభువు మంచివాడని మీరు రుచి చూసి తెలుసుకోనండి.
He is like honey in the rock.
ఆయన ఆ యొక్క బండపై ఉన్న ఆయన అని అంటే తేనె వలె ఉన్నాడు. Sorry,
No problem, no problems. He's like honey in the rock.
ఆయన ఆ బండలోని తేనె వలె ఉన్నాడు.
And let me tell you, my brother and sister,
మరియు సోదరి సోదరుడు, నన్ను ఈ విషయం చెప్పనివ్వండి.
when you take sides for Jesus,
యేసు పక్షమున గనక నువ్వు తీసుకున్నట్లయితే ఆయన నీ ప్రక్కననే నిలబడతాడు.
He stands next to you. Let Nebuchadnezzar make the furnace 7 times hotter.
నెబుకద్నెజరు ఏడు వంతులు ఆ యొక్క అగ్నిగుండమును పెంచినా సరే,
Those who throw you in the furnace will die.
ఎవరైతే అగ్నిగుండములో నిన్ను త్రోసివేస్తున్నారో వాళ్ళు చేస్తారు అక్కడ.
But in the furnace,
కానీ ఆ అగ్నిగుండములో మాత్రము యేసు నిలబడి ఉంటాడు.
Jesus will stand and nothing will harm you.
ఏది కూడా నిన్ను బాధపరచలేదు.
You know the squeeze is coming.
Squeeze, squeeze, pressures.
మీకు తెలుసా అండి, ఒత్తిడి మొదలైంది ఇప్పుడు.
And a prophet said, when the squeeze comes, watch the third pull then.
మరి మన ప్రవక్త చెప్పాడు, ఎప్పుడైతే ఒత్తిడి అనేది వస్తుందో మూడవ ఈడుపును గమనించండి.
The spoken word, the power of the living Christ.
ఆ పలకబడిన మాట సజీవ క్రీస్తు యొక్క శక్తి.
So my brothers and my sisters,
కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరుడా, మీరేదో చిన్నపిల్లలు కాదు, మీరేదో చిన్నవాళ్ళు కాదు,
you're not a small people. You're not a little people. You are a super church.
మీరు సహజాతీతమైన సంఘమై ఉన్నారు.
You are a super race.
మీరు సహజాతీతమైన ప్రజలై ఉన్నారు.
You are not an ordinary people.
మీరేదో మామూలు ప్రజలు కాదు,
You are the children of God.
మీరు దేవుని యొక్క పిల్లలై ఉన్నారు.
And I'll tell you, a child of God is better than a Brahmin.
Yes. మరి నేను చెప్పనివ్వండి, ఒక దేవుని కుమారుడు బ్రాహ్మణి కంటే చాలా గొప్పవాడు.
Because Brahmins don't know what a child of God knows today.
ఎందుకంటే ఆ బ్రాహ్మణులకు కూడా తెలియదు ఈ రోజు దేవుని పిల్లలకు తెలిసినంత.
God brought you a higher realm.
ఎందుకనగా దేవుడు నిన్ను చాలా ఉన్నతమైన స్థితిలోనికి తీసుకొచ్చాడు.
He gave you a supernatural knowledge.
ఆయన మీకు సహజాతీతమైన జ్ఞానమునిచ్చాడు.
He gave you a supernatural word.
ఆయన నీకు సహజాతీతమైన వాక్యమునిచ్చాడు.
And this is the age where all these things we have been hearing
మరి ఇదే ఆ కాలము. మరి ఇవన్నీ కార్యములు నువ్వు వినబోచున్నవి.
is going to come to pass.
ఏవైతే నువ్వు ఇప్పటి వరకు విన్నావో అవన్నీ కూడా నెరవేర్పు జరగబోయే కాలము ఈ కాలమే అయి ఉన్నది.